హాబక్కూకు గ్రంథాన్ని మనం ధ్యానించుకుందాం. హాబక్కూకు అంటే అర్థం ఏంటి? ఎంబ్రేస్, కౌగలించుకొనుట లేక హత్తుకొనుట. ఎవరిని హత్తుకోవాలి? ఈ లోకంలో మానవ రీతిగా చూస్తే భార్యాభర్తలు హత్తుకోవటం అంటే ఒకరొకరు కలిసి ఉండటం, ఒకరొకరికి ఒకరు ఎరగటం, సమీపంగా ఉండటం, మనస్పర్ధలు లేకుండా ఉండటం, ప్రేమ కలిగి ఉండటం, ఒకరి క్షేమాన్ని ఒకరు చూసుకోవటం అన్నమాట. అలాగే తల్లిదండ్రులు పిల్లలకి కూడా ఆ విధంగా వారు కలిసి ఉంటారు. అయితే ఇవన్నీ కూడా మానవ బంధాలు కలిసి ఉండటం మంచిదే కానీ, హత్తుకుని ఉండటం మంచిదే కానీ, అయితే దానికంటే కూడా ముఖ్యంగా మొట్టమొదటిగా వాటితో పాటు మనము దేవుణ్ణి కూడా హత్తుకోవాలి. ఆనాడు ఏదెను తోటలో దేవుడే ఆదామవ్వల్ని తన ఉన్నతమైన ఉద్దేశంతో వారిని సృష్టించి వారికి శ్రేష్టమైన ప్రదేశంలో వారిని పెట్టి తనకి విధేయులై ఉండాలని, తర్వాత ఆ విధేయత ఫలాన్ని వారు అనుభవించాలని, వారు హత్తుకోవాలని ఆదాములో నుండి తీసి స్త్రీని చేసి భార్యనిచ్చి మీరిద్దరూ కూడా హత్తుకోవాలని, అంటే కలిసి ఉండాలని, మీరిద్దరూ కలిసి దేవుణ్ణి హత్తుకోవాలని దేవుడు చెప్పినప్పుడు వారు దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి దేవుణ్ణి విడిచిపెట్టారు. ఎవరినైతే శాశ్వతంగా హత్తుకోవాలో, ఎవరితో శాశ్వతంగా ఉంటే ఆశీర్వాదములు కలిగి ఉంటారో వారిని ఆ దేవుణ్ణి విడిచిపెట్టి శాపాన్ని పొందే సాతాన్ని హత్తుకున్నారు. హత్తుకోవడం అంటే సాతాన్ యొక్క మాటలు విని ఆ మాటలను బట్టి చేసేసారు క్రియ. సాతాను చెప్పిన మాటలు విని ఆ పని చేసినప్పుడు అది పాపం అవుతుంది. పాపం శాపంగా మారుతుంది. అది నిత్య దేవుడి నుండి దూరపరుస్తుంది. దేవుడి నుంచి దూరం అయితే ఆశీర్వాదములు పోతాయి. మొదటిగా ఆత్మీయ ఆశీర్వాదాలు పోతాయి. రెండోది భౌతికమైన ఆశీర్వాదాలు పోవటమే కాకుండా శరీరానికి ఆత్మకి కూడా సుఖము లేకుండా ఎంతో శ్రమ అనేది వస్తుంది. ఆదామములు ఆ రీతిగా దేవుని హత్తుకొని కారణం చేత వారు తీర్పు తీర్చబడ్డారు. మొట్టమొదటిగా సర్పానికి తీర్పు తీర్చాడు. నీ బ్రతుకు దినములన్నీ నీవు కడుపు మీద పాకాలి, తర్వాత మన్ను నీకు ఆహారమగును.
అయితే స్త్రీ సంతానము నీ తల మీద కొట్టును, నీవు ఆయన మడిమ మీద కొట్టుదువు అని చెప్పారు. అంటే అక్కడే సర్పానికి తీర్పు యేసుప్రభులో స్త్రీ సంతానంలో జరుగుతుందని, యేసుప్రభు వచ్చినప్పుడు సిలువ వేయబడతాడు. అంటే సాతాను నేను ఈయన్ని చంపేస్తాను, సిలువ వేయించి చంపేస్తాను, నా అధికారుల్ని ప్రేరేపిస్తాను అన్నాడు. కొంతవరకు విజయం పొందాడు సిలువ వేసే వరకు. చనిపోయిన తర్వాత సమాప్తమైంది, నేను వచ్చిన ఉద్దేశము పని అంతా కూడా సమాప్తమైంది, మానవాళి పాపాన్ని పరిహారం చేశాను, సాతాను యొక్క అధికారాన్ని కూలగొట్టాను, వాని తనను చితకొట్టాను, నా బలహీనత్వాన్ని వాడి బలాన్ని అంతటినీ కూడా కొట్టివేశాను మని తిరిగి లేచడం ద్వారా మరణ బలాన్ని కూడా తాను జయించి ఆ విధంగా నిత్య జీవాన్ని తిరిగి వెలుగులోకి తీసుకొచ్చాడు. సాతాను యొక్క అధికారంలో నుండి మనల్ని విడిపించి తిరిగి యేసు ప్రభుని హత్తుకునేలాగా భార్యాభర్తల సంబంధంలోనికి తీసుకొచ్చాడు. ఆనాడు ఆదాము అవ్వలే రీతిగా తన దేవుని నుంచి విడిపోయారు. అయితే ఇప్పుడు క్రీస్తు యేసు ద్వారా తిరిగి దేవుని హత్తుకుని ఉండాలని, నిరంతరము తనకు ఉండాలని, తర్వాత యేసు ప్రభుని అంగీకరించడం ద్వారా యేసు ప్రభు వరించబోయే సంఘం అనే వధువులో అంగాలుగా ఉంటాం, భారీగా ఉంటాం అనే ఉద్దేశాన్ని తిరిగి తీసుకుని వచ్చాడు అన్నమాట. కనుక క్రీస్తు యేసులో ఇప్పుడు మనం ఎవరిని హత్తుకోవాలి? అందుకనే పాత నిబంధన గ్రంథంలో కూడా మొట్టమొదటిగా ఏం చేయాలి? దేవుణ్ణి ఘనపరచాలి, దేవునికి రోషాన్ని పుట్టించకూడదు, ఆ దేవుణ్ణి తప్ప వేరే దేన్ని కూడా హత్తుకోకూడదు. అంటే ఆ దేన్ని కూడా దేనికి కూడా ప్రథమ స్థానము ఇవ్వకూడదు. మన జీవితాల్లో ఎప్పుడు కూడా మానవ జీవితాల్లో ప్రథముడు ఎవరంటే ఎవరు? యేసు. ఎవరు? యేసు ప్రభు. ఎందుకంటే ఎక్కడున్నావు?
ప్రభు యేసు.
ఇక్కడ లేవా? ఎక్కడుంటే చెప్పవా మరి? లేవు. చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇక్కడ 17వ వచనం నుంచి చదువుదాం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఎవరి గురించి చెప్పబడింది?
యేసు
యేసు ప్రభు గురించి చెప్పబడింది. ఆయనే అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కనుక మొదటిగా ఉన్నది దేవుడు. ఆ మొదటిగా ఉన్న దేవునికే మనం విధేయత చూపించాలి. యేసు ప్రభుని గురించి కూడా ఆయనే దేవుడని, ఆయన మొదటిగా ఉన్నవాడని, అన్నిటికంటే కూడా ముందుగా ఉన్నవాడని, సమస్తము మనం కనిపించేవి కానీ కనపడినవన్నీ కూడా ఆయన అన్నిటికీ ఆయనే ఆధారమని రాయబడి ఉంది. 18వ వచనంలో సంఘమను శరీరమునకు ఆయనే శిరస్సు. శిరస్సు అంటే అధికారి. సంఘం అనే శరీరం, సంఘాన్ని శరీరంతో పోల్చినప్పుడు దానికి శిరస్సు ఎవరంటే యేసు ప్రభు, తానే అధికారిని. సంఘము యేసు ప్రభుకి అధికారంలో ఉండాలని అంటే శిరస్సుకి శరీరం హత్తుకొని ఉండాలి, విడిపోతే మరణం వస్తుంది అన్నమాట. అంత ప్రాముఖ్యత ఉండాలి. ఈనాడు సింపుల్గా చాలామంది దేవుని మాట వినకుండా, సహవాసాన్ని సరిగా రాకుండా, ఊరికే సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ దూరంగా ఉంటూ ఉంటారు. సో అక్కడ దాని అర్థం ఏంటంటే ఇక్కడ ప్రభువుని వారు హత్తుకోవట్లేదు. సో ప్రభుని హత్తుకోకపోతే దేన్ని హత్తుకుంటారు? ఇంకో దేన్నో పనికిరాని దాన్ని హత్తుకుంటూ ఉంటారు. సో శరీరానికి జీవనోపాధి కొరకు ఏదైనా చేసే పనులు, అత్యవసర పనులు ఉంటే సరే కొంతసేపు ఆ పని చేసుకుని వచ్చేస్తాం. కానీ ఎప్పుడు కూడా కొంతమందికి అలవాటు అయిపోయింది, ఆదివారం ఒక పూట వచ్చి కొంతసేపు కూర్చుని వెళ్ళిపోతే అదే అనుకుంటున్నారు. ఈ మెచ్యూరిటీ లేని వాళ్ళు చాలామంది అట్లాగే అనుకుంటారు, వచ్చి కూర్చుంటారు, వెళ్ళిపోతారు, అదే మహాభక్తి అనుకుంటారు. వారికి వాక్యం చెప్పిన వాక్యం ఏంటో అర్థం కాదు. కనుక వారి కర్తవ్యం ఏంటో వారికి తెలియదు. ఆ విధంగా వారు చేస్తూ ఉంటారు. కనుక ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము కొలసి మొదటి అధ్యాయం 18వ వచనంలో ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో నుండి లేచుట్లో ఆది సంభూతుడాయను. సంఘానికి శిరస్సు అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభుకి అన్నిట్లో ప్రాముఖ్యత అన్నమాట. అన్నిట్లో కూడా, సంఘంలో కానీ మన ఇంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా మన జీవితంలో కానీ ప్రాముఖ్యము ఆయన కలిగి ఉంటాడు. ఆది అయి ఉండి మృతుల్లో నుండి లేచట్లో ఆది సంభూతుడయ్యాడు. ఎప్పుడైతే సాతానుడు మనిషికి మరణాన్ని తీసుకొచ్చాడో ఆ మరణాన్ని జయించి తిరిగి నిత్య జీవంలోనికి దాటించడానికి యేసు ప్రభు శరీరధారిగా వచ్చి తాను కూడా చనిపోయి తిరిగి లేచాడు. తిరిగి లేచిన కారణం చేత మరణాన్ని జయించుట్లో ఆది సంభూతుడయ్యాడు అన్నమాట. ఆది యందు సృష్టి చేసి సృష్టికి ఆధారమయ్యాడు. మరణాన్ని జయించి మరణాన్ని జయించిన వారిలో మరణాన్ని జయించట్లో జయింపజేసే వారిలో ఆది సంభూతుడయ్యాడు. ఇంకెవరు కూడా యేసు ప్రభు తప్ప మరణాన్ని జయించిన వారు లేరు. సో మరణపాత్రులైన మనల్ని యేసుక్రీస్తు ప్రభువే జయింపజేస్తారని, మరణం నుంచి తిరిగి మనల్ని బ్రతికిస్తారని మనం నమ్మాలి.
ఆ విధంగా పునరుద్ధానాన్ని యేసు ప్రభు ద్వారానే మనం పొందగలుగుతాం కనుక పునరుద్ధాన శరీరాన్ని వేరే రీతిగా మనకు కలగదన్నమాట. అందుకనే ప్రస్తుత దినాల్లో యేసు ప్రభుకి అంత ప్రాముఖ్యత ఇవ్వాలి, శిరస్సు అని ఉండాలి, తీసి పక్కన పెట్టకూడదు. చాలామంది మొండాలుగా బతుకుతున్నారు ఆత్మీయ జీవితాల్లో, అలాగ ఉండకూడదు. పొద్దున్న లేచినప్పటి నుంచి మనసు ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. అయితే ఈ మధ్యన చాలామంది లేవటమే కష్టమవుతుంది. కనుక శరీరాలు కూడా కొన్నిసార్లు సహకరించట్లేదు, కొంతమందికి బలహీనంగా ఉంటున్నారు. సో ఇదంతా కూడా ఏంటంటే శరీరాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి, దానికి ఇవ్వాల్సింది ఇవ్వాలి, కొంచెం రెస్ట్ ఇవ్వాలి, కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో ఇవన్నీ కూడా దానికి పెట్టవలసిన తిండి పెట్టాలి. ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే ఆత్మీయ జీవితం కొరకు. కాబట్టి గాయి అలా చేయని కారణం చేత శరీరంలో బలహీనుడయ్యాడు, ఆత్మలో వర్ధిల్లుతూ వచ్చాడు. కొన్ని రోజులకి ఆత్మీయ జీవితానికి శరీరం సహకరించదు కాబట్టి ఏమవుతుందో చూస్తాం, మనకు తెలుసు. మొన్నటి వరకు మన రమాదేవి గారు కూడా చాలా కష్టపడ్డారు. అయ్యో నేను అనుదినము అందరికంటే ముందు వచ్చి ప్రార్థన చేసేదాన్ని, అయితే ఇప్పుడు సయాటికా వచ్చి నేను కూర్చోలేకపోతున్నాను, మందిరానికి వెళ్ళలేకపోతున్నాను, ఎంతో ఎంతో కూడా బాధపడ్డారు. అందరూ కూడా మేము ప్రార్థన చేశారు. ఏదో దేవుని దయ వలన ఇప్పుడు కొద్దిపాటి స్వస్థత వచ్చింది, ఆల్మోస్ట్ 95% వచ్చింది. సో దేవుని దయ వలన అట్లా మనం అందరం కూడా సిద్ధపడాలి. హత్తుకోవడం అంటే అదనమాట. ఇది భార్యాభర్తల సంబంధం లాంటిది. ఈవెన్ భౌతికంగా భార్యాభర్తలు చూస్తే కొంతసేపు అంటే ఎప్పుడు కలిసి ఉంటారు, కానీ అప్పుడప్పుడు ఎడబాపు వస్తుంది. భర్త బయటికి వెళ్తే, లేకపోతే భార్య ఇంకో దగ్గరికి వెళ్తే, ఆ విధంగా వాళ్ళకి ఎడబాపు అనేది వస్తుంది. కానీ యేసు ప్రభుతో ఎడబాపు అనేది ఉండదు. యేసు ప్రభుని అంగీకరించినప్పటి నుంచి ఆయన అధికారం కింద ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మనతోనే ఉంటాడు, మనలో ఉంటాడు ఆత్మరూపిగా, తర్వాత మనతో కూడా ఆత్మరూపిగా బయట ఉంటాడు, లోపల ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని భద్రపరుస్తాడు. అటువంటి యేసుక్రీస్తు ప్రభుని మనం హత్తుకునే జీవితం కలిగి ఉండాలి. కనుక హాబక్కూకు అంటే ఏం నేర్చుకున్నాం? హాబక్కూకు అంటే అర్థం ఏంటి?
దేవుని హత్తుకొని
హత్తుకొనుట. ఎవరిని హత్తుకోవాలి? దేవుణ్ణి హత్తుకోవాలి.
యేసు ప్రభువు.
సో కాబట్టి ఇవన్నీ కూడా ఈ హత్తుకునే జీవితం వచ్చేటప్పటికి మనం గుర్తుపెట్టుకోవాలి. భార్యాభర్తలు కూడా ఏంటి, అది సెకండరీ. ఫస్ట్ ఎవరితో ఉండాలి అది.
దేవుడు.
కాబట్టి అందుకనే కొంతమంది పెళ్ళైన తర్వాత చూడండి, పెళ్ళైన తర్వాత ఏం చేస్తారో చూద్దాం. ఈ పెళ్ళి మెసేజ్ కూడా పనికొస్తుంది. కానీ ఇప్పుడు చూడండి, 7వ అధ్యాయం మొదటి కొరింథీ 7వ అధ్యాయము 29వ వచనం, 29వ వచనం, 28 నుంచి నేను చదువుతాను వినండి.
అయినను నీవు పెండ్లి చేసుకొనినను పాపము లేదు, కన్యక పెండ్లి చేసుకొనినను ఆమెకు పాపము లేదు. అయితే అట్టి వారికి శరీర సంబంధమైన శ్రమలు కలుగును. పెళ్లి చేసుకున్న వారికి ఏం కలుగుతాయంటే శ్రమలు కలుగుతాయి.
శరీర సంబంధం
అయితే శ్రమలు కలుగును, అవి మీకు కలగకుండా వలనని కోరుతున్నాను. దేవుని బిడ్డలు శ్రమలు లేకుండా, ఒకరినొకరు బాధ పెట్టుకోకుండా, ఒకరి కోపాలు ఒకరు రేపుకోకుండా, సో మొత్తానికి దేవుని అధికారంలో మనం ఉండేది నేర్చుకోవాలి. సో ఆదాము ఏ రీతిగా దేవుని హత్తుకోకుండా సాతాన్ని హత్తుకున్నారు, శ్రమలు తెచ్చుకున్నారు. అలాగా మన జీవితాలు యేసుప్రభుని అంగీకరించిన తర్వాత ఉండకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. సో భౌతికంగా సహజంగా కలిగే శ్రమలు ఉండొచ్చు, వాటిని బట్టి మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఆ దేవుడు విడిపిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు కొన్ని పొరపాట్లు దేవుని హత్తుకునే విషయంలో జరిగినప్పుడు వాటిని మనం గ్రహించి ఒప్పుకొని విడిచిపెట్టి సరి చేసుకుంటూ ప్రభువునే మనం శిరస్సుగా పెట్టుకోవాలి. ఆయన హత్తుకుని ఉండేది, ఆయన వాక్యాన్ని నేర్చుకుంటూ జాగ్రత్తగా ఉండేది మనం నేర్చుకోవాలి. 29వ వచనంలో, సహోదరులారా, నేను చెప్పినదేమనగా కాలము సంకుచితమైనది కనుక ఇక మీదట భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టు.
లేనట్లు
భార్యలు లేనట్టు అంటే ప్రభు ఉన్నట్టు అని అర్థం. ప్రభు లేనట్టు అంటే పెళ్లి చేసుకున్నాడు, నా భార్యే నా దేవత, భర్తే నా దేవుడు, పితృ ఏంటది దేవోభవ ఏమంటారు,
మాతృదేవ
పతిదేవోభవ, పతిదేవోభవ, భర్తే అట్లా అంటారు అన్నమాట. కాబట్టి అలా లేకుండా సరే భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తలు ప్రేమించాలి, వారు కలిసి కాపురం చేయాలి, ఇవన్నీ ఉంటాయి. పిల్లల్ని పోషించాలి, కుటుంబంగా ఒక బాధ్యత ఉంటుంది, వారిని కూడా దైవికంగానే పెంచాలి, ఇద్దరు కూడా కలిసి ప్రార్థన చేసుకునే స్థితి ఉండాలి, అది దేవుడు వారి మధ్యలో ఉండే స్థితి ఉండాలి, ఇవన్నీ ఉండాలి అన్నమాట. అయితే ఎప్పుడు కూడా ఇంక భార్య ఇది అని పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్రభు లేనట్టే అవుతుంది. ఏడ్చి వారు ఏడవనట్టును, సంతోషించి వారు సంతోష పడనట్టును, కొనివారు తాము కొనినది తమది కానట్టును, ఈ లోకం అనుభవించి వారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను.
తమది కానట్లు
ఏలయనగా ఈ లోకపు నటన గతించున్నది.
గతించిపోవచ్చును.
నాకేమన్నా తెలుసా, ఇది కొన్నా అది కొన్నా అంటారు, లేకపోతే అది పోయింది ఇది పోయిందని ఏడుస్తూ ఉంటారు. అది కాబట్టి ఇవన్నీ కూడా సహజం అన్నమాట. వచ్చే వస్తూ ఉంటాయి, పోయే పోతూ ఉంటాయి. ఏడుస్తుంటూ కూర్చుంటే కూడా ప్రభుని హత్తుకున్నట్టు కాదన్నమాట.
కాబట్టి ఇవన్నీ కూడా మనల్ని డివియేట్ చేయటానికి, దారి మళ్లించడానికి, ప్రభు నుంచి దూరపరచడానికి కూడా ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. వీటిని మనం గమనిస్తూ రావాలి. 31వ వచనంలో ఈ లోకము అనుభవించి వారు అమితముగా అనుభవింపునట్టును ఉండవలెను. ఏలయనగా ఈ లోకపు నటన ఏమవుతుందంటే, అందుకనే మోషే కూడా ఏం చేశాడు, ఈ లోకపు నటన గతించిపోతుంది కానీ పాపభోగాలు వద్దు నాకు, పేరు ప్రఖ్యాతులు వద్దు, ఈ లోక సంబంధమని అని దేవుని ప్రజల్ని హత్తుకున్నాడు, దేవుని హత్తుకున్నాడు.
గతించుచున్నది.
కాబట్టి దేవుడు మోషేని కొత్త నిబంధనలో, పాత నిబంధనలో తనకు ముంగుర్తుగా పెడుతూ వచ్చాడు. సో అటువంటి ఘనత తాను దేవుని హత్తుకున్న కారణం చేత పొందుతూ వచ్చాడు. మీరు కూడా అలాగా చేస్తున్నాము, వారందరూ కూడా అటువంటి ఘనత కలిగి ఉంటారు. 32వ వచనములో మీరు చింతలేని వారై ఉండవలనని కోరుచున్నాను. పెండ్లి కానివాడు ప్రభువుని ఎలాగ సంతోషపెట్టగలనని ప్రభు విషయమైన కార్యములను గురించి చింతిస్తున్నాడు. చాలామంది సహజంగా కొంతమంది పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు ప్రభువును గూర్చిన కార్యాల్లో నిమగ్నమై ఉంటారు. పెళ్ళైన వారు వచ్చిన అమ్మగారు వచ్చిన వెంటనే, లేక అయ్యగారి ఇంటి వచ్చిన వెంటనే భర్త గాను భార్య గాను ప్రభు కార్యాలను విడిచిపెట్టేవారు చాలామంది ఉంటారు. ఈ దినాల్లో చూసినట్లయితే ఒంటిగా ఉన్నవాడు, ఒంటరిగా ఉన్నవారు, స్త్రీలే కానీ పురుషులే కానీ వారు ప్రభు కార్యాల మీద ఎవరికి ఆసక్తే లేదు అసలు. ఎంత చెప్పినా ఏదో మేము కూడా యేసు నమ్ముకున్నాం, బాప్తిసం తీసుకున్నాం కాబట్టి ఏదో ఆదివారం వీలుంటే వస్తాం, స్నేహితులు ఎవరైనా పిలిస్తే అక్కడికి వెళ్ళిపోతాం, లేకపోతే ఇక్కడక్కడ ఆడుకుంటాం అని యవనస్తులు కూడా, పెద్దవారు కూడా అట్లే చేస్తున్నారు. ఒక వారం వస్తే ఎక్కువైపోయింది అనుకుంటారు, మళ్ళీ రెండో వారం కనపడరు, మళ్ళీ ఎప్పుడో కనపడతారు. ఎందుకు వస్తున్నట్టు, ఏం చేస్తున్నట్టు, ఎవరిని హత్తుకుంటున్నట్టు, దేన్ని ప్రేమిస్తున్నట్టు ఏం అర్థం కావట్లేదు ఈ బంధాలు. సో క్రీస్తు యేసులో తిరిగి మనం దేవునితో హత్తుకునే జీవితంలోనికి వచ్చాం. ఆదాములు కోల్పోయారు, క్రీస్తు తిరిగి మనల్ని తనతో కలుపుకున్నాడు ఆ బంధుత్వం. సో అది లేకుండా ఉంటున్నారు. కనుక మన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. అలాగా విచ్చలవిడిగా ఉంటున్న వారి కొరకు ప్రార్థన చేయాలి. పెళ్ళైనంత మాత్రాన ప్రభువుని విడిచిపెట్టాలని కాదు, ప్రభుకి ఇవ్వాల్సిన స్థానం ఎప్పుడు కూడా ఇవ్వాల్సిందే. ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పుడు ఆసక్తి కలిగి ఉండవలసిందే. పెళ్ళి అయిపోయింది నేను పోతానని కాదు, ఏదో కొన్ని రోజులు ఇటు ఉంటే ఉంటాయి, మానవ హద్దుబాట్లను బట్టి, తర్వాత దేవుడు వారికి ఇచ్చిన పరిచర్య, పెళ్ళైనా సరే సింగిల్గా ఉన్నప్పుడు ఉన్నా సరే వారు ఆ పరిచర్య చేస్తూ రావాలి. తద్వారా వారి వైవాహిక జీవితాన్ని భౌతికంగా కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. తర్వాత ఆత్మీయ జీవితంలో కూడా ఫలిస్తూ ఉంటారు. లేదు నాకు శరీర సంబంధమైన జీవితమే నేను గడుపుతానంటే దాంట్లో ఫలిస్తావు, దీంట్లో విఫలం అవుతావు. అట్లా ఉండకుండా చూసుకోవాలి. 33వ వచనంలో పెండ్లి అయిన వాడు భార్యని ఎలా సంతోషపెట్టగలని లోక విషయమైన వాటిని గురించి చింతిస్తున్నాడు. పెండ్లి అయిన వెంటనే భార్య నిన్ను అక్కడే తీసుకెళ్తాను, హనీమూన్కి థాయిలాండ్ తీసుకెళ్తాను, బ్యాంకాక్ తీసుకెళ్తాను, అది ఎక్కే భూకంపం వస్తే కూలిపోయి చచ్చిపోతాం అన్నట్టుగా అవన్నీ చేస్తూ ఉంటారు అన్నమాట. కనుక ఇవన్నీ మంచిదే, కానీ దైవికమైన విధానంలో మనం చేసుకోవటం చాలా మంచిది. కనుక పెళ్ళైన వాడు భార్యని ఎలా సంతోషపెట్టాలి, భర్తని ఎలా భార్య దేవుణ్ణి ఎట్లా సంతోషపెట్టాలి, క్రీస్తుని ఎట్లా సంతోషపెట్టాలి, అవన్నీ మర్చిపోతూ ఉంటాం అన్నమాట. మీరంతా ధన్యులు, పెళ్ళైన సంసారాలు ఉన్నాయి, పిల్లలు పుట్టారు, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుని హత్తుకుంటున్నారు, సమాజాన్ని సహవాసాన్ని హత్తుకుంటున్నారు, మీకు చిన్న తలాంతులు వరాలని చేస్తున్నారు. ముఖ్యంగా సహోదరులే ఎక్కువ చేస్తున్నారు, సహోదరులు చాలా తక్కువగా ఉంటున్నారు. కాబట్టి వారు కూడా ఈ సత్యాలన్నింటినీ గ్రహించి హత్తుకునే జీవితం ఉండాలి. నాకు పోయేది ఏం లేదు, చెప్పే పని నాది, ప్రోత్సహించే పని నాది, అయితే విధేయత చూపించే పని మీది. దేవుడు కూడా అంతే చెప్పాడు. వారు ఆదామవ్వలు విధేయత చూపించలేదు, వచ్చిన నష్టం వాళ్ళకే వచ్చింది. అట్లా కాకుండా ఎవరు నష్టపోకూడదు, మోసపోకూడదు. శాశ్వత కాలం కొరకు మనం సిద్ధపడాలి, తాత్కాలికమైన వాటి కొరకు కాదు అని ఇక్కడ అపోస్తలుడు పౌలు కూడా చాలా జాగ్రత్తగా చెప్తున్నాడు అన్నమాట. కనుక ప్రభువు విషయమైన కార్యముల గురించి చింతించుదురు కానీ పెండ్లి అనేది భర్తను ఎలాగ సంతోషపెట్టగలనని లోక విషయమైన వాటిని గూర్చి చింతించుచున్నది. కనుక 35, మీకు ఉరి ఒడ్డవలనని కాదు కానీ మీ యోగ్య ప్రవర్తనలై మీరు యోగ్య ప్రవర్తనలై తొందర ఏమీ లేక ప్రభు సన్నిధానవర్తనులై ఉండవలనని ఇది మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను. ఏదో మిమ్మల్ని మోసం చేయాలని కాదు కానీ మీరు యోగ్యమైన ప్రవర్తన కలిగి ఉండాలని, తొందర ఏమి లేకుండా ప్రభు సన్నిధాన వర్తనలు ఎప్పుడు కూడా ప్రభు సన్నిధిలో ఉండాలని మీ ప్రయోజనము నిమిత్తమే చెప్పుచున్నాను అంటాడు అన్నమాట. కాబట్టి ఇట్లా ఈ హాబక్కూకు హత్తుకొనుట, దేవుని హత్తుకునివాడు అని అర్థం. సో దాన్ని బట్టి మనం కూడా ఎంతవరకు మనం మన ప్రభుని హత్తుకుంటున్నాము పరీక్షను. అయితే ఇప్పుడు హత్తుకుండొచ్చు, రేపటి రోజు మళ్ళీ శోధనలు రావచ్చు. కాబట్టి తొలగిపోకుండా ఎప్పుడు కూడా యేసు ప్రభు యొక్క శిరసత్వం కిందే, అధికారం కిందే, ప్రభుత్వం కిందే ఉంటూ దేవుని వాక్యాన్ని నిరంతరం నేర్చుకుంటూ పరిశుద్ధుల సహవాసం కలిగి ఉంటూ ప్రభువుకి అన్ని విషయాల్లో ప్రాధాన్యత, ప్రథమ స్థానం ఇస్తూ, ప్రాముఖ్యత ఇస్తూ మనం అలాగన కొనసాగుదాం. మిగిలిన విషయాలన్నీ కూడా ఒకటో అధ్యాయం నుంచి ఇవి ఏవేవి ఉన్నాయో ఈ విషయాలన్నీ కూడా మనం ప్రభు చిత్తమైతే ధ్యానించుకుందాం. ప్రార్థనలోకి వెళ్దాం.